హాయ్, హలో, నమస్తే, బాగున్నారా అందరూ? ఫ్రెండ్స్, ఇవాళ గోబీ కుర్మా చేసుకుందాం. అదేనండి కాలీఫ్లవర్ కుర్మా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ శుభ్రం చేసుకున్న గోబీ చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలండి. దాన్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో నీళ్ళు పోసుకొని పసుపు వేసి ఒక పొంగు రాగానే వడగట్టుకోవాలి. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత ఒక టీ స్పూను మైదా, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ బియ్యం పిండి, ఇట్లా మూడు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా గరం మసాలా ఒక చిటికెడు, ఒక చిటికెడు ధనియాల పొడి, కొద్దిగా ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి. వీటిని మనం జనరల్గా గుడ్డు వేసి కొట్టుకోవచ్చు, కానీ అందరూ గుడ్డు తినరు కదా, అందు గురించి కోడిగుడ్డు అందరు తినరు కదా, అందు గురించి అని లైట్గా వాటర్ స్ప్రే చేసి కలిపేసుకుంటున్నా. దీన్ని మరీ లూజ్ కలపొద్దండి, గట్టిగానే కలుపుకోవాలి. ఎందుకంటే దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి గట్టిగానే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కడాయిలో నూనె పెట్టుకోవాలండి. నూనె మంచిగా వేడి కాగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలండి. ముద్దలు ముద్దలు వేయొద్దు, విడివిడిగా వేయాలి. నూనె కాగిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసినాక ఒక్క పది పదిహేను సెకండ్లు ఆగి తర్వాత కొద్దిగా వాటిని కదపాలి. ఓకేనండి, ఒక పదిహేను ఇరవై సెకండ్లలో ఇలా రెడీ అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె పక్క పెట్టేసుకొని నూనె తీసేసుకోవాలండి. ఓకే, ఎంత బాగున్నాయి చూడండి. అవి ఉత్తగా కూడా తినొచ్చండి. కాకపోతే మనం దాన్ని కుర్మా చేస్తున్నాం. దానికి కుర్మా కావాల్సింది టమాటా, ఒక మూ మూడు టమాటా తీసుకున్నాను మీడియం సైజు, ఒక చిన్న ఉల్లి ఉల్లిపాయ, కొన్ని ఒక మూడు నాలుగు బాదాం, ఒక మూడు నాలుగు కాజు, తర్వాత కొద్దిగా కొబ్బరి ఒక చిన్న ముక్క. వీటన్నిటిని పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకున్న తర్వాత కడాయి కింద స్టవ్ వెలిగించుకోవాలండి. నూనె పోసుకున్నాక నూనె వేడయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కాస్త చిట్టపట్లాడగానే అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత కొద్దిగా కలపాలండి. స్టవ్ స్లిమ్లో చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు వేసిన తర్వాత స్టవ్ స్లిమ్లో చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కారం పొడి వేస్తాం మనం, నూనె ఎక్కువ వేడి ఉంటే మాడిపోతుంది. అందు గురించి ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మీరు కారం తక్కువ తినేదంటే ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. ఏదైతే పేస్ట్ మనం రుబ్బినామో టమాటా, ఉల్లిగడ్డ, బాదం, కాజు, కొబ్బరి అది ఇందులో వేసి కలుపుకోవాలండి. కలుపునా కలుపుకున్నాక ఒక మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించండి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఇప్పుడు ఒక ఇట్లా ఉంటుందండి. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు, మరీ లూజ్ చేసుకోవద్దు. ఒక చిన్న గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలండి. ఇప్పుడు ఉప్పు మనకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. బస్ మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికితే ఇలా అయిందండి. ఇప్పుడు అవి వేసుకోవాలండి. మనం ఏదైతే గోనిచ్చి పెట్టుకున్నామో గోబీ సిక్స్టీ ఫైవ్ టైప్లో గోలించుకున్నామో గోబీ పకోడా టైప్లో అది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టుకోవాలండి. స్లిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచాలండి, అంతే, ఎక్కువ అవసరం లేదు. రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన. చూడండి ఎంత యమ్మీగా ఎంత టేస్టీగా కనిపిస్తుందో, చూడడానికి ఎంత బాగుందో, తింటే కూడా అంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది gobi kurma. మీరు కూడా రెడీ చేసుకోండి. అయితే కొత్తిమీర అయిపోయిందండి. కొత్తిమీర ఉంటే పైన కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొత్తిమీర వేయలేదు, ఎక్సలెంట్ ఉంటుందండి ఇది. ఇప్పుడు తిందామండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్కు షేర్ చేస్తే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారండి. ఎంతమంది ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే అంతమందికి వీడియోలు పోతాయండి. నేను కూడా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ తోటి చేయించండి. మీకు నచ్చే ఉంటుంది, లైక్ లైక్ కూడా చేయండి. ఎంత ప్రోత్సాహం చేస్తే అంత ఏ వంటలు చేస్తానంటే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. చాలా చాలా చూపిస్తానండి, వెజ్ నాన్ వెజ్ అన్నీ చూపిస్తాను. కంటిన్యూ వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తింటే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది, సూపర్ అండి. ఇందులో గోబీ కూడా కర్రీ తింటూ అందులో గోబీని తింటూ ఉంటే నాలుకకి చాలా టేస్ట్ తగులుతుందండి. పిల్లలు కూడా ఇట్లా చేసి పెడుతుంటే చాలా ఇష్టపడుతుంటారండి. ఎప్పటికీ ఒకటే టైప్ కాకుండా పిల్లలకు వేరే వెరైటీగా వెరైటీగా చేస్తుంటే ఓకేనండి. Thank you, thank you very much video చూసినందుకు. Thank you, thank you.